శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్టీఓగా జె శ్రీనివాసులు జాయిన్ అయ్యారు.
శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ఆర్టీఓగా జె శ్రీనివాసులు జాయిన్ అయ్యారు.
వీరు అనంతపురం డిటిసి ఆఫీసులో పరిపాలన అధికారిగా ఉంటూ ఆర్టీఓగా ప్రమోషన్ పొంది కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా రిపోర్ట్ చేశారు.
వీరు అనంతపురం డిటిసి ఆఫీసులో పరిపాలన అధికారిగా ఉంటూ ఆర్టీఓగా ప్రమోషన్ పొంది కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా రిపోర్ట్ చేశారు.
శ్రీనివాసులు రవాణా శాఖలో మే నెల 1993లో జూనియర్ అసిస్టెంట్ గా చేరారు.
శ్రీనివాసులు రవాణా శాఖలో మే నెల 1993లో జూనియర్ అసిస్టెంట్గా చేరారు.
తదుపరి మే 2023లో సీనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్ పొందారు.
తదుపరి మే 2023లో సీనియర్ అసిస్టెంట్గా ప్రమోషన్ పొందారు.
రాయలసీమలో అన్ని చోట్ల పనిచేసిన అనుభవం ఉంది.
రాయలసీమలో అన్ని చోట్ల పనిచేసిన అనుభవం ఉంది.
ఇప్పుడు ఆర్టీఓగా పదోన్నతి పొంది మన కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా జాయిన్ అయ్యారు.
ఇప్పుడు ఆర్టీఓగా పదోన్నతి పొంది మన కదిరికి మొట్టమొదటి ఆర్టీఓగా జాయిన్ అయ్యారు.
వారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న గుడిమల్లం గ్రామ వాస్తవ్యులు.
వారు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఉన్న గుడిమల్లం ఏర్పేడు మండలం ఇప్పుడు కదిరి ఆర్టీఓ ఆఫీసులో సిబ్బంది.
గ్రామ వాస్తవ్యులు. ఏర్పేడు మండలం. ఇప్పుడు కదిరి ఆర్టీఓ ఆఫీసులో సిబ్బంది.
ఒక మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, ఇద్దరు assistant motor vehicle ఇన్స్పెక్టర్లు, ఒక పరిపాలన అధికారి, ఒక సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు.
ఒక మోటార్ vehicle inspector, ఇద్దరు assistant motor vehicle ఇన్స్పెక్టర్లు, ఒక పరిపాలన అధికారి, ఒక సీనియర్ అసిస్టెంట్ ఉన్నారు.